నేటి బాలలే రేపటి దేశానికి నిజమైన శక్తి రూపాలని ప్రతి ఒక్కరూ పిల్లలకు ప్రేమ, గౌరవంతో పాటు సురక్షితమైన, సంతోషకరమైన భవిష్యత్తును, నాణ్యమైన విద్యను అందించడంలో తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులది గురుతరమైన బాధ్యతని రోటరీ క్లబ్ జిల్లా వైస్ గవర్నర్ ఈఎస్ఐ వైద్యాధికారి కొండవీటి రామకోటయ్య తెలిపారు. బుధవారం బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణంలోని ఓక్ బ్రిడ్జ్ స్కూల్ నందు నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. నవంబర్ 14 వచ్చిందంటే బాలలకు పండుగే. పిల్లలంటే మన దేశ మొదటి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూకు ఎంతో ప్రేమ. అందుకే పిల్లలంతా ఆయనను చాచా అని ముద్దుగా పిలిచేవారు. ఆయనకు బాలలపై ఉన్న ప్రేమకు గుర్తుగా చాచా నెహ్రూ జన్మదినం సందర్భంగా నవంబర్ 14న బాలల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు డాక్టర్ రామకోటయ్య తెలిపారు. విద్యా సంస్థల చైర్మన్ కొమ్మారెడ్డి చలమారెడ్డి మాట్లాడుతూ బాలలకు ప్రేమ, సంరక్షణ, నాణ్యమైన విలువలతో కూడిన ఒత్తిడి లేని విద్యను అందించడమే తమ విద్యాసంస్థ లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు కొండవీటి కృష్ణకుమారి, కోశాధికారి అన్నపురెడ్డి లక్ష్మి, రోటరీ సభ్యులు IV Srinivas, Tummala Satyaprasad, Oak Bridge School principal Sheikh Daryavali, vice principal CH Srilakshmi, academy dean CH Rajeshwari, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. అనంతరం ఆటపాటలు, వ్యాస, డిబేట్, నృత్య, ఫ్యాన్సీ డ్రెస్సెస్ తదితర పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు అతిథులు బహుమతులు ప్రదానం చేశారు.
విద్యార్థి వారానికి 2 సినిమాలు చూస్తాడు, చాలా మంచి విద్యార్థి. సినిమాకు పోయి వచ్చిన తర్వాత 3 గంటలు రోజు ఒక అరగంట ఎక్స్ట్రా చదివి ఈ సినిమా మనకి చాలా డిస్ట్రాక్షన్. తర్వాత మన ఇంట్లో ఒక దెయ్యం ఉంటుంది, ఏంటది? మొబైల్. అది టీవీ. మన ఇంట్లో ఉండేది ఏంటి ఇంకోటి? టీవీ. సరే, మనం ఇలా రూరల్గా చదువుకుంటున్నప్పుడు మీరు ఇలా చేశారు, మీరు ఇలా ఉంటే అంటే ఏం చెప్పాడో తెలుసా? నాకు చదువునిచ్చిన దేశానికి నా రుణం తీర్చుకోవటానికి ఇది ఉపయోగపడింది అని చెప్పగలిగాడు. అందుకోసం అని చెప్పేసి మనం ఏం చేయాలి? బాగా చదువుకోవాలి. మరి బాగా చదువుకోవాలంటే ఏం చేయాలి? మిమ్మల్ని ఈ సమాజంలో కొన్ని వస్తువులు, కొన్ని కార్యక్రమాలు, కొన్ని మిమ్మల్ని చదువుకోవటానికి ఆటంకం కలిగిస్తూ ఉంటాయి. మనం ఒకసారి ఒక జానపద కథ ఉంది కదా, మీకు బాలనాగమ్మ అంటే తెలుసా? బాలనాగమ్మ, మాయల పకీరు తెలుసా?